ఏ రాశివారు ఏ పండు తింటే మంచిదనేది కొందరు జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. శాస్త్ర ప్రకారం ఇలా తినడం వల్ల మేలు జరుగుతుందని చెబుతున్నారు. మరి ఏ రాశివారు ఏ పండు తింటే మంచిదో ఇప్పుడు చూసేద్దాం. మేషరాశి. మేషరాశి వారు అరటిపండు తింటే మంచిది. ఎందుకంటే వీరిది అగ్నితత్వ రాశి కావడం మూలంగా వీరు చాలా చురుకుగా ఉంటారు. ఈ చురుకుదనాన్ని మరింత పెంచేందుకు వీరు అరటిపండు తీసుకోవడం మంచిది. అరటి మిమ్మల్ని ఖచ్చితంగా ఆరోగ్యంగా చురుకుగా ఉంచుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారు మకరంద పండు తీసుకోవాలి. మకరంద పండునే ఇంగ్లీష్లో పీచ్ అంటారు. వృషభ రాశి అంటే భూతత్వ రాశి. ఈ రాశివారు ఓపికకు ప్రతీకలు. ఆచితూచి అడుగేస్తుంటారు. వీరిలాగే పండేందుకు ఎక్కువ సమయం తీసుకునే మొండి ఘటం వంటి పండు మకరందం. కాబట్టి ఈ మకరంద పండు తీసుకుంటే వృషభ రాశి వారికి మేలు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. మిథున రాశి. మిథున రాశి వారు బ్లూబెర్రీ పండ్లను తీసుకుంటే మంచిది. మిథున రాశి వారి తరహాలోనే కొద్దిగా తీయగా, కొద్దిగా ఆకర్షణీయంగా, నిండా రుచితో ఉండే పండు బ్లూబెర్రీ. మిథున రాశి వారు బహుముఖ ప్రజ్ఞ కలిగిన వారు. మిథునం వారికి బ్లూబెర్రీ మంచి పండుగా పండితులు సూచిస్తున్నారు. కర్కాటక రాశి. కర్కాటక రాశివారు చెర్రీ పండు తినటం మంచిది. కర్కాటక రాశివారు మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కలిగిన వారు. కానీ చాలా తక్కువ మందిని తమ క్లోజ్ సర్కిల్లోకి రాణిస్తారు. చాలా తక్కువ మందికే వీరి లోపలి తత్వం అర్థం చేసుకునే అవకాశం దొరుకుతుంది. అచ్చం చెర్రీ పండు కూడా అలాంటిదే. ఇవి సంవత్సరంలో చాలా కొద్ది కాలం పాటు మాత్రమే దొరుకుతాయి. కానీ వీటి రుచి మాత్రం అమోఘం. సింహరాశి. సింహరాశి వారు వెలగపండు తినటం చాలా మంచిది. సింహరాశి వారు గంభీరంగా కనిపించినా వీరి మనస్సు మాత్రం వెన్న. అలాగే వెలగపండు కూడా వీరిలాగే బయట గట్టిగా ఉన్నప్పటికీ లోపలి గుజ్జుతో తీయగా ఉంటుంది. కాబట్టి వెలగపండు సింహరాశి వారికి మంచిదట. కన్యారాశి. కన్యారాశి వారు యాపిల్ తింటే మంచిది. కన్యరాశి వారు పరిస్థితులను ఉన్నవి ఉన్నట్టుగా అంగీకరించే మనుషులు. యాపిల్ లాగానే వీరు కంటికి ఇంపుగా కనిపించే మనుషులు. కన్యారాశి వారిలాగే యాపిల్ చాలా సులభంగా రోజువారీ ఆహారంలో కలిసిపోతుంది. అంతేకాదు, ఆరోగ్యానికి ఎంతో మేలు కూడా చేస్తుంది. తులారాశి. తులారాశి వారు స్ట్రాబెర్రీ తింటే మంచిది. తులారాశి శుక్రుడి ఆధీనంలో నడిచే రాశి. ఈ రాశి వారికి ప్రేమకు, ఫ్యాషన్, అందానికి ప్రతీకలుగా కనిపించే స్ట్రాబెర్రీ మంచి పండు. ఏ మూడ్లో ఉన్నా కూడా ఈ ఎర్రని పండ్లు మీ మూడ్ను బాగు చేస్తాయనడంలో సందేహం అవసరం లేదు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు దానిమ్మ పండు తింటే మేలని నిపుణులు చెబుతున్నారు. దూరం నుంచి చూసేవారికి వీరు కాస్త పొగరుగాను, నమ్మతగని వ్యక్తులుగాను వృశ్చిక రాశి వారు కనిపిస్తుంటారు. కానీ దగ్గరి వారికి మాత్రం వీరిలోని మంచితనం బాగా తెలుస్తుంది. అచ్చం దానిమ్మలోని పొరల మధ్య దాగి ఉన్న గింజల్లోని తీయదనంలాగే వీరిలోని మంచితనం కూడా అంత త్వరగా బయటకు కనిపించదు.
ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు ద్రాక్ష తింటే మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ రాశి వారు పర్పుల్ ద్రాక్ష ఇష్టపడతారో లేక తెల్లని ద్రాక్ష ఇష్టపడతారో అనే సందేహం వద్దే వద్దు. ఏ ద్రాక్ష అయినా చాలు, మీకు ఖచ్చితంగా అది మేలు చేస్తుంది. మకర రాశి. మకర రాశి వారు ఆరెంజ్ తింటే మంచిది. మకర రాశి వారికి కావలసిన శక్తిని అందించేందుకు ఆరెంజ్ వీరికి సరైన పండు. అంతేకాదు, రోజువారీ విటమిన్ సి కూడా అందుతుంది. మకర రాశి వారు ఏ పనిలో ఉన్నా లేక మీరు వెకేషన్కు వెళ్లాలనుకున్నా తప్పనిసరిగా వెంట కొన్ని ఆరెంజెస్ పెట్టుకోవడం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారు ప్లమ్ పండ్లను తీసుకోవాలి. ప్లమ్ అంటే అదేనండి, అల్బోకురా పండు. ఇది కుంభరాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. ఇది చలికాలంలో వచ్చే పండు. రుచి కూడా వైవిధ్యభరితం. కుంభరాశి వారి పుట్టినరోజులు కూడా చలికాలంలోనే ఉంటాయి. కుంభరాశి వారికి ఈ పండుకు చాలా లక్షణాల్లో పోలిక ఉంటుంది కనుక ఇది వీరికి సరైన పండు. మీనరాశి. మీనరాశి వారు నిమ్మపండు తీసుకుంటే చాలా ఉత్తమం. మీనరాశి వారు అత్యంత సృజనాత్మకత కలిగి స్వేచ్ఛగా ఆలోచించే వ్యక్తులు. వీరి ఆలోచనా విధానం, జీవన సరళి వారి పరిసరాలు, వెంట ఉండే మనుషులను బట్టి చాలా ప్రభావితం అవుతాయి. అచ్చం నిమ్మకాయలాగే. అందుకే వీరు తీసుకోవలసిన పండు నిమ్మపండు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.